నల్గొండ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ప్రభుత్వ గురుకుల పాఠశాలలో విద్యార్థుల ఆరోగ్యాలు, విద్య, భోజనం, వసతులను దేవరకొండ ఎంపీడీఓ డేనియల్ గురువారం పరిశీలించారు. దేవరకొండ మండలంలోని గిరిజన గురుకుల బాలుర పాఠశాలలో జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు సందర్శించినట్లు ఆయన తెలిపారు. ఈ సందర్భంగా పాఠశాల ఉపాధ్యాయులతో కలిసి విద్యార్థులకు వర్షాకాలంలో వచ్చే సీజనల్ వ్యాధులు, భోజనం, వసతులపై అడిగి తెలుసుకున్నారు. ఎలాంటి సీజనల్ వ్యాధులు లేకపోవడంతో సంతృప్తి వ్యక్తం చేశారు. కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఇది మా కానీ మీ తల్లిదండ్రులు సంతోషంగా ఉంటారు. అట్లాంటప్పుడు వారి సంతోషాన్ని ఏం చేయాలి? మీరు నిలబెట్టాలి, రెట్టింపు చేయాలి. ఓకే, మీరందరూ మంచి ఆశలు ఉన్నాయి. అవన్నీ ఉండాలంటే ఏం చేయాలి? చక్కగా చదువుకోవాలి. చదువుతో పాటు ఏముండాలి? డిసిప్లిన్. మాట చెప్తే వినాలి. మీరు ఎప్పుడు బాగుపడతారు? ఎప్పుడు మీకు చక్కటి భవిష్యత్తు చేసుకోగలుగుతారు? మీ టీచర్స్ కానీ మీ ప్రిన్సిపాల్ కానీ ఎవరు చెప్తే వింటారో వాళ్ళు పైకి వస్తారు. సార్ చెప్పి ఇటు సార్ పట్టుకోగానే ఇటు మళ్ళీ చెప్తూనే ఉంటారు. ఏమైనా జ్వరాలు ఏమైనా వర్షాకాలం వచ్చింది కదా, ఇవన్నీ అంటే పరిసరాలు కూడా కొంచెం నీట్గా పెట్టుకోవాలి. మీరు మన పరిసరాలు మనం ఏడైతే ఉంటున్నామో, చదువుకుంటున్నామో, మనము తెచ్చిన దుస్తులు కానీ లేకపోతే వాషింగ్ చేసి వాష్ కొంచెం ఉతికిన బట్టలు కూడా డిసిప్లైన్గా ఉంటారో, ఎంత ఒబీడియంట్గా ఉంటారో. ఒబీడియంట్ అంటే ఒబీడియంట్ అంటే ఏమి? అంటే మాట వినడం, విధేయత చూపించడం అని అంటారు. అర్థం జనరల్గా మాట్లాడుకుంటే వినడం, మాట వినడం. ఒక పెద్దవారు మీ టీచర్స్ ఏదైతే టీచ్ చేస్తూ ఉన్నారో అవన్నీ కూడా ప్రాపర్గా విని, విన్న ప్రకారంగా ఒకవేళ మీరు డిసిప్లిన్గా జీవిస్తే మీకు బ్రైట్ ఫ్యూచర్ అనేది ఉంటుంది. అట్లా వినకుండా ఏదో ఆట పాట జస్ట్ సార్ చెప్పిపోగానే నవ్వుకుంటా కొంతమంది అట్లా ఎగతాళి చేసుకుంటా తిరుగుతూ ఉంటారు. అట్లాంటి వాడు ఎప్పటికీ భవిష్యత్తు ఉండదు. ఒక ప్రాపర్గా ఇట్లా సెటిల్ కాలేడు, మాలాగా సెటిల్ కాలేడు. కేవలం అనుకూల డిసిప్లిన్ ఏదైతే ఉంటుందో అప్పుడు మాత్రమే మనం చక్కగా చక్కటి ఫ్యూచర్ ఉంటుంది. మనం డాక్టర్స్ కావాల్సిన వాళ్ళు ఉన్నారు, ఇంజనీర్స్ కావాల్సిన ఉన్నారు, ఇంకా కష్టపడితే ఐఏఎస్ కలెక్టర్లు అయ్యే వాళ్ళు కూడా ఉన్నారు. అది మన అంటే మన యొక్క ఇది అంబిషన్ అంటారు.
డైరెక్షన్స్.
డైరెక్షన్. ఇటు సైడ్ ఏం డైరెక్షన్ ఉంటుంది? ఇక్కడ ఇక్కడ ఇవి గుర్తు పెట్టుకోవాలి ఇప్పుడు. ఓకేనా? ఇవి గుర్తు పెట్టుకుంటే మనకి
India.
ఇది వచ్చిందా ఇండియా మ్యాప్ ఎవరైనా? ఇట్లా మనకు గుర్తుపెట్టుకుంటే నార్త్ సైడ్ ఏముంటాయి మనకి? డైరెక్షన్స్ చెప్పాలి. నార్త్ సైడ్ ఏముంటాయి మనకు? హిమాలయ రేంజెస్ ఉంటాయి. ఓకేనా? హిమాలయ రేంజెస్. ఇక్కడ ఇక్కడ సైడ్ ఏముంది? కింది సైడ్ సౌత్ సైడ్ ఏముంటుంది? ఏ ఓషన్ ఉంటుంది? ఇండియన్ ఓషన్ ఉంటుంది. ఇది ఏ దిక్కు? ఈ డైరెక్షన్ ఏది? ఈస్ట్ ఏముంటుంది? బంగ్లాదేశ్ అంటారు కదా, బంగ్లాదేశ్ అనేది కంట్రీ, బే ఆఫ్ బెంగాల్ ఉంటుంది. ఇది ఏది డైరెక్షన్? ఇక్కడ ఏముంటుంది? Arabian Ocean. ఇవి నాలుగు డైరెక్షన్స్ మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ నాలుగు డైరెక్షన్స్ మనం గుర్తుండాలంటే మనకు నార్త్ ఎటు సైడ్ ఉంది, సౌత్ ఎటు సైడ్ ఉంది అని గుర్తు. ఓకేనా? తర్వాత ఇండియాను నార్త్ ఇండియా, సౌత్ ఇండియా అని అంటారు. ఓకేనా? ఎక్కడ ఎందుకు అంటారు దాన్ని ఎవరని చెప్తారా? ఇక్కడ పర్వతాలు ఉంటాయి, హిల్స్.
Hills.
ఆ హిల్స్ ఇండియా
Narmada, Tapti, Vindhya Satpura, Vindhya Satpura.
India పర్వతాలు ఉంటాయి అక్కడ. ఇక్కడ వింధ్యా పర్వతాల నుండి నార్త్ సైడ్ ఉన్నదాన్ని నార్త్ ఇండియా అంటారు.
North India.
ఇక్కడ నుండి సౌత్ India అంటే
South India.
మనకి ఎప్పటికెళ్ళి చదువుతుంటాం అన్నీ చేస్తుంటాం, కానీ సౌత్ ఇండియా అంటే ఎక్కడ నుండి ఎక్కడికంటే చెప్పలేము, నార్త్ ఇండియా అంటే ఎక్కడ నుండి ఎక్కడ చెప్పలేము. ఇక్కడ ఏముంటుంది మనకి? ఈస్ట్లో ఈస్టర్న్ ఘాట్స్, ఈస్టర్న్ ఘాట్స్ అంటారు. ఇదంతా ఓషన్ కాబట్టి ఇక్కడికి వెళ్ళి వచ్చే గాలులు ఉంటాయి కదా, విండ్స్ అన్నీ కూడా బాగా భయంకరంగా వస్తుంటాయి ఓషన్ మీద నుండి తెలుసు. ఆ ఎయిర్ నుండి ఈ యొక్క ఈస్టర్న్ ఘాట్స్ ఏవైతున్నాయో అవి కొంచెం మనలను రక్షిస్తుంటాయి. ఇక్కడ సైడ్ ఏముంటాయి? వెస్టర్న్ ఘాట్స్ ఉంటాయి. అవి కూడా అరేబియా నుండి వచ్చే దాన్ని చేస్తుంటాయి. ఇక్కడ మరి ఫైవ్ రివర్స్ ఉంటాయి, అవి జీవనదులు అని అంటారు. అవి ఎప్పటికి కూడా ఎండిపోవు.
Perennial ఇంగ్లీష్లో.
దాదాపు ఇక్కడికి వెళ్ళి వచ్చే రివర్స్ అన్నీ కూడా ఫ్లో అయ్యకుండా వస్తుంటూ వస్తుంటూ బే ఆఫ్ బెంగాల్లో కలుస్తాయి. దాదాపు నార్త్ నుండి వచ్చే రివర్ వాటర్ ఇవన్నీ కూడా బే ఆఫ్ బెంగాల్లో కలుస్తాయి, లాస్ట్ ఈస్ట్కి వస్తాయి. ఓన్లీ నర్మదా, తపతి రెండు రివర్స్ మాత్రమే ఇక్కడ నుండి వచ్చి అరేబియా దాంట్లో కలుస్తాయి. ఓకేనా? ఇది జనరల్ అబౌట్ ఇండియా అన్నట్టు అందరు కూడా బ్రీఫ్గా ఇప్పుడు మైండ్లోకి ఎక్కింది. ఇప్పుడు ఇట్లా ఉంటే ఇట్లా చేస్తారు, ఈజీగా చెప్పగలుగుతారు ఎక్కడ.
India map everybody can easily draw.